తుఫానున్నా సరే ఖచ్చితంగా వెళ్ళాల్సిన ప్రయాణము. అంతా ఆ దేవుని పైనే భారం. అంతటా బీభత్సంగా తుఫాను ఉంటుంది, హై అలర్ట్ అనేసి జాగ్రత్తగా ఉండండి అని అందరికి చెప్తున్న టైంలో మేమైతే గనుక ఇలా ప్రయాణం చేయాల్సి వచ్చింది. ఇంకా ఎక్కడికి వెళ్తున్నాము అంటే తిరుపతికి వెళ్తున్నామండి. ఆ శ్రీనివాసుడు అంటే మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా చాలా ఇష్టము. మాకు ఇష్టమైన దైవం అనమాట. అందుకనేసి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం 2-3 నెలల నుంచి ట్రై చేస్తుంటే మాకు ఈ కార్తీక మాసానికి దొరకడం మాకు చాలా అదృష్టంగా భావించి ఇంకా వరదలు రాని ఏమన్నా కానీ వెళ్ళాలి అనుకునేసి బయలుదేరాము. ఎప్పుడైనా కానీ మేము తిరుపతికి వెళ్తాము అంటే ఖచ్చితంగా ఫస్ట్ కాణిపాకంలో వినాయక స్వామి దర్శనం చేసుకున్న తర్వాతనే తిరుపతికి వెళ్తూ ఉంటాము. కానీ ఇప్పుడు కార్తీక మాసంలో అంతకు మించిన అదృష్టం లేదు కదండి. అందుకనేసి ఫస్ట్ కాణిపాకంలో స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత అరుణాచలం వెళ్దాము. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసుకున్న తర్వాత అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకునేసి అటు నుంచి తిరుపతికి వెళ్దాము అని ప్లాన్ అనమాట. కానీ వరదలు అలా ఉన్నాయి. ఆ దేవుణ్ణి అన్నీ అనుకునేసి చల్లగా మాకు దర్శన భాగ్యం కలిగించు స్వామి అని కోరుకునేసి, ఎలాంటి ఆటంకాలు ఉండకూడదు స్వామి అనుకునేసి అమ్మవారిని దేవుళ్ళందరినీ తెల్లవారుజామున 3 గంటలకు లేచి ఇల్లంతా మాప్ పెట్టేసి తర్వాత ప్రసాదాలు చేసి ఇదిగోండి ఈ విధంగా నిండుగా పువ్వులతో అలంకరించేసి దీపారాధన చేసి పూజ అయితే చేశాను. మాకు చాలా చాలా ఇష్టమైన దేవుడండి వెంకటేశ్వర స్వామి. మీకు తెలిసే ఉంటుంది, శనివారం శనివారం నేను ఈ మధ్య పిండి దీపాలతో దీపారాధన చేస్తున్నాను. పూజ చేసుకుంటూ ఉంటాను డైలీ. ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి ఎంత ఇష్టం అంటే మన వ్లాగ్స్ చూసే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. ప్రతి ఇయర్ మేము తిరుపతికి అనేది వెళ్తూ ఉంటాము. దగ్గర దగ్గర ఈసారేనండి 2 సంవత్సరాలు అయిందో 3 సంవత్సరాలు అయిందనమాట. మా అమ్మయ్య సంవత్సరికం అయిపోయేంత వరకు వెళ్ళకూడదు. అంతకుముందు కూడా 1 ఇయర్ గ్యాప్ వచ్చింది. 3 ఇయర్స్కి అనమాట. ఇప్పుడు బయలుదేరుతున్నాము. ఇదిగోండి అమ్మవారిని దేవుళ్ళందరినీ ఈ విధంగా అలంకరించేసి పూజ చేశాను. ఇంకా కొన్ని మందారాలు అయితే విచ్చను కూడా విచ్చలేదండి. 5, 5:30 అయిందేమో ఎగ్జాక్ట్. ఎందుకంటే ఇప్పుడు తుఫాన్ అందు ఉందని చెప్పారు కనుక ఎంత ఎర్లీగా వీలైతే అంత ఎర్లీగా కాణిపాకం వెళ్ళేసి అక్కడ స్వామివారి దర్శనం చేసుకొని అటు నుంచి మళ్ళీ మేము అరుణాచలం వెళ్ళాలి. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అంటే టైం ఎక్కువగా తీసుకుంటుంది. పైగా వర్షం అందు ఉంటుంది. ఎలా ఉంటుందో ఏమో అని టెన్షన్ టెన్షన్గానే ఇదిగోండి ఇక్కడ ఎలాగూ చిత్రాన్నము నైవేద్యం చేశాను కదండి. అందుకనేసి బియ్యం పాయసము 2 బాక్సులలో పెడుతున్నాను. అత్తయ్య కొంచెం తీశాను. అత్తయ్య ఇంట్లోనే ఉంది కదండి. అందుకనేసి అత్తయ్యకి భోజనానికి అంత ఇబ్బంది లేకుండా ఎలాగో పనమ్మాయి ఉంది, తను చేసి పెట్టేదానికి కూడా ఉంది కదా అని అన్నీ ఇంట్లో అన్నీ సమకూర్చేసి ఇంట్లో పనులన్నీ చేసేసి ఇంకా నేనైతే అక్కడ కొంచెం బాక్స్లో నైవేద్యం ముందు పెట్టేశాను. ఇక్కడనేమో పిల్లలు ఇద్దరు చూడండి, ఉదయాన్నే వెళ్దామంటే లేట్ అవుతుందనేసి బాబు తెల్లవారుజాము లేచాడు కదా, కొంచెం అక్కతో గొడవ పడుతున్నాడు అనమాట. ఇంకా మీరు చూసారు కదండి, హుండీలో డబ్బులు ప్రతి వారానికి ఒకసారి శనివారం శనివారం నేను అంతో ఇంతో హుండీలో డబ్బులు అనేది వేస్తానండి. వెంకటేశ్వర స్వామి పేరు మీదనే వేస్తుంటాం అనమాట. ఎప్పుడన్నా ఇలా తిరుపతికి వెళ్ళాలి అనుకున్నప్పుడు మాత్రం ఆ హుండీలో డబ్బులంతా జమ చేసి ఇంటి ఆడపిల్లకైతే అంతో ఇంతో ఇస్తామండి.
మాకు మా నాన్న కూడా అలాగనే ఇచ్చేవాడనమాట. అలాగా హుండీలో కొంచెం కొంత భాగమన్నా ఆడపిల్లకు వెళ్తుందనేసి కొంచెం ఆడపిల్లకు ఇచ్చిన తర్వాత ఇంకా మిగతాదంతా మన దారి ఖర్చులు, వెళ్ళేటప్పుడు దారి ఖర్చులకంతా పెట్టుకోవచ్చు. తర్వాత మనము దేవుని దర్శనానికి వెళ్ళాక దేవుని దర్శనం పక్కనే హుండీ ఉంటుంది కదండీ! అక్కడికి వెళ్ళేసరికి ఎంత డబ్బులు మిగిలి ఉంటుందో అంతా హుండీలోనే వేసి రావాలనమాట. ప్రతి శనివారం అలాగనే మేము వేస్తూ ఉంటామనమాట ఇంట్లో. ఇంక అదంతా తీసుకునేసి ఇంట్లో అత్తయ్యకు వెళ్ళొస్తాం అత్తయ్య అని చెప్పేసి ఇంక బయలుదేరుతున్నాము. బయట తులసమ్మ దగ్గర కూడా పూజ చేశాను. ఎప్పుడైనా కానీ బయటికి మేమందరం ఫ్యామిలీ వెళ్ళినా, లేకుంటే మా వారు ఎప్పుడైనా బయటికి ఇలా కార్‌లో వెళ్తున్నా నేనైతే ఎదురు రావడం మా ఇంట్లో ఆనవాయితీ అండి. ఇంట్లో నేననే కాదు, అమ్మ కానీ ఎవరో ఒకరు ఎదురు వస్తుంటామనమాట. ఎందుకంటే ఎలాంటి ఆటంకాలు లేకుండా శుభ ప్రయాణం జరుగుతుందని చెప్పేసి. ఇప్పుడిప్పుడే తెల్లవారుతుంది. ఇదిగోండి పూలన్నీ కొన్ని ఉన్నాయన్నమాట. ఇంగా కార్‌లో పెడదాము వినాయకునికని చెప్పేసి ఇలా కోస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ ప్రయాణం చాలా సేఫ్‌గా, చాలా మనకి ఎక్కువ ప్రయాణం చేసినట్టు కూడా ఉండదండి. కానీ మనసులో ఎక్కడనో కొంచెం భయం భయంగా ఉందనమాట. గిరి ప్రదక్షిణ అనేసరికి దగ్గర దగ్గర సర్జరీ అయ్యేసి ఇప్పుడు నాకు ఫిఫ్త్ మంత్ అండి. నడవగలనా? పైగా వర్షం అంటున్నారు. అసలుకి ఎలా వెళ్తామో? దర్శనాలు ఎలా అవుతాయో? దేవుడా నువ్వే ఉన్నావు స్వామి. మా కార్తీక మాసంలో ఈ ఈ వ్లాగ్ వచ్చేసి మొన్న సండే రోజు వెళ్ళిందండి. ఆదివారం రోజు కాణిపాకం వెళ్ళాము. ఆదివారం నైట్‌కి అరుణాచలం వెళ్ళాము. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసేసి సోమవారం మార్నింగ్ అక్కడ స్వామివారి దర్శనం చేసుకునేసి సోమవారం మధ్యాహ్నం నుంచి అలా తిరుపతి వెళ్ళాం. ఆ వ్లాగ్స్ అన్నీ వన్ బై వన్‌గా మీకు షేర్ చేస్తాను. అసలు మేము ఎంత టెన్షన్ పడ్డాము, అసలు మా ఈ తుఫాన్‌లో మా ప్రయాణం ఎలా సాగిందనేది ఒక్కొక్కటిగా మీతో షేర్ చేస్తాను. ఇదిగోండి తులసమ్మ దగ్గర ఇలా దీపం పెట్టాను. టైం వచ్చేసి 6 కావచ్చిందేమోనండి అంతే. ఇంగా మబ్బు మోడంగా అలా వర్షం వచ్చేటట్టుగా ఉంది కానీ వర్షం అయితే రాలేదు. ఇంకా కారుకి కొన్ని పూలు పెడదాము వినాయకుడికి అని చెప్పేసి కొన్ని పూలు తెంపుతున్నాడు. ఎందుకంటే బయట పూలు అనేది అస్సలు ఉన్నివ్వరండి. 6 గంటలకు వచ్చి బయట చూసినా కూడా ఒక్క పువ్వు ఉన్నీకుండా తెంపుకొని పోతుంటారు. ఇవాళ కొన్ని పూలు ఉన్నాయి కదా ఎక్కువగా అని చెప్పేసి అలా కార్‌లో వినాయక స్వామి పెట్టేసి ఇంక మేమైతే ప్రయాణం అయ్యాము. ఇది చూడండి అసలుకి ఎంత రోడ్డు ఇట్లా ఎట్లాంటి ట్రాఫిక్ ఉండదు. ఎర్లీ మార్నింగ్ వెళ్తే గనుక ట్రాఫిక్ మనకి టైము సేవ్ అవుతుంది. అంతేకాకుండా మనకి ఎక్కువ సేపు జర్నీ చేసినట్టుగా అనిపియదండి. ఇది చూడండి ఇప్పుడిప్పుడే సూర్యభగవానుడు బయటకొస్తున్నట్టుగా అలా ఉన్నాడు. చాలా బాగా అనిపించిందనమాట వాతావరణము. ఇంకా నేను ఇంటి దగ్గర నుంచే చిత్రాన్నం ప్రసాదం సమర్పించాను కదండీ! కొబ్బరికాయ కొట్టాను కదా! ఇంత చిత్రాన్నము అలాగనే బియ్యం పాయసం అని తీసుకొనొచ్చాను. మధ్యాహ్నానికైతే మేము అదే తినొచ్చు. మార్నింగ్ టిఫిన్ అయితే బయట చేయొచ్చు కదా అనుకున్నాము. ఇది చూడండి. నేనైతే 2:30కు లేచానండి. 2:30కు లేచి ఇల్లంతా కసువొచ్చేసి, మాప్ పెట్టేసి, కలశం పెట్టేసి, ప్రసాదాలు చేసేసి, పూజ చేసేసరికి దగ్గర దగ్గర 5, 5:15 అలా అయిందండి. ఇంకా మాకు కాణిపాకం, నంద్యాల నుంచి కాణిపాకం దగ్గర దగ్గర 5 గంటలు టైం పడుతుందండి. 280 కిలోమీటర్స్ అలా ఉందంట. ఎంత ఎర్లీ మార్నింగ్ బయలుదేరదాము అనుకున్నా ఇంక అంతకు మించి 2:30కు లేస్తే గానీ ఆ టయానికి అవ్వలేదండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ అంటే నా వల్ల కాదు. ఇంకేం చేస్తాము, అంతా దేవుని పైనే భారం అనుకుంటూ బయలుదేరాము. ఎందుకంటే అండి సండే మార్నింగ్ బయలుదేరామనమాట. అందుకని అప్పటికే గూగుల్‌లో అందు వెదర్ రిపోర్ట్ చూస్తే ఫుల్‌గా వర్షాలు అందని చెప్తున్నారు. అంతేకాకుండా తిరుపతి అయితే మాత్రం హై అలర్ట్ అని చెప్పారనమాట. ఎందుకంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. తిరుపతి తిరుమల వెళ్ళేటప్పుడు ఘాట్ రోడ్ అనేది ఉంటుంది కదా! పైకి కొండపైకి వెళ్ళేటప్పుడు కొండ చర్యలు అందు విరిగి పడుతూ ఉంటాయని చెప్తూ ఉండేవారు కదండీ. అలాగే ఎలా ఉంటుందో పరిస్థితి అనేసి అనుకున్నాము. ఫస్ట్ అయితే మాత్రం కాణిపాకం వెళ్దాము. కాణిపాకంలో కూడా వెదర్ రిపోర్ట్ చూస్తే మాత్రము ఫుల్ వర్షాలని చెప్పారు. తర్వాత అరుణాచలంలో కూడా ఎక్కువగా వర్షం ఉంది అని చెప్పారండి. పైగా గిరి ప్రదక్షిణ చేయాలి అనుకున్నాము. ఎలా ఉంటుందో పరిస్థితి అనేసి కొంచెం మనసులో టెన్షన్ అలా ఉన్నింది గానీ, మేము వెళ్ళేటప్పుడైతే మాత్రము కొంచెం ఎండ అలాగనే కొంచెం మబ్బు మోడంగా అలా ఉన్నింది కానీ, వర్షం అయితే పడలేదండి. ఎప్పుడు తిరుపతి వెళ్ళినా గూడా ఇంట్లో అయితే ఖచ్చితంగా పూజ గదినంతా నీట్‌గా శుభ్రం చేసేసి, తర్వాత దేవుడి పటాలన్నిటిని నీట్‌గా తుడిచేసి, కుంకుమ బొట్లు పెట్టి, తర్వాత కలశం ఏర్పాటు చేసుకునేసి, ఇంట్లో నైవేద్యాలు సమర్పించేసి, కొబ్బరికాయ కొట్టిన తర్వాతనే మేము తిరుపతికి బయలుదేరుతామండి. తిరుపతి బయలుదేరే ముందు కూడా ఫస్ట్ కాణిపాకం వెళ్ళేసి, కాణిపాకంలో వినాయక స్వామి దర్శనం చేసుకున్న తర్వాతనే తిరుపతికి వెళ్ళడం మాకు ఆనవాయితీ అనమాట. ఈసారి కూడా అలాగనే బయలుదేరాము. సంవత్సరానికి ఒకసారన్నా మనకిష్టమైన దేవుని దర్శనం చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది కదండీ! సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా ఇలా తిరుపతికి వెళ్తాము. అలాగనే సంవత్సరానికి ఒకసారి మా ఇంటి దేవుడు అహోబిల నరసింహస్వామి టెంపుల్‌కి వెళ్తాము. ఇలా తిరుపతికి వెళ్ళిన ప్రతిసారి మా వారైతే తలనీలాలు ఇస్తారు. నేను, బాబు అలాగనే ముగ్గురము 3 కత్తెరలు ఇస్తామండి. ఇంకా మీ అందరికీ తెలుసు. ఎక్కువగా మేము ట్రిప్పులు అంటే ఎక్కడికెక్కడికో తిరగం కానండి. ఖచ్చితంగా గుళ్ళకే వెళ్తాము. కంచి కామాక్షి అమ్మవారి గుడికి, తర్వాత ఇలా తిరుపతికి, ఎక్కువగా తిరుపతికే. మీరు మా వ్లాగ్స్ చూసుంటే గనక చాలామందికి తెలిసే ఉంటుంది. టెంపుల్ వ్లాగ్స్ అంటే మాకు దగ్గరలో ఉన్న మహానందికి వెళ్తాము. లేకుంటే ఇంగ మాఘమాసంలో అలా అయితే గనక నవనందులకు వెళ్తుంటాము. కార్తీక మాసంలో శివాలయానికి వెళ్తుంటాము. ఇంకా సంవత్సరానికోసారి ఇలా తిరుపతికి, లేకుంటే గనక సంవత్సరానికి ఒకసారి మా ఇంటి దేవుడు అహోబిల నరసింహస్వామి టెంపుల్‌కి అలా వెళ్ళిన వ్లాగ్స్ అనేది మన ఛానల్‌లో ఎక్కువగానే ఉంటాయి. ఇంకా ఇది చూడండి, ఎక్కువగా సన్‌రైజ్ చూపిస్తున్నాను. చాలా బాగా మంచిగా వాతావరణం చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. కొంచెం ఎండ వస్తుంది, కొంచెం మబ్బు వస్తుంది. కొంచెం ఎండ వస్తుంది, కొంచెం మబ్బు వస్తుంది. రకరకాలుగా వాతావరణం ఉంది. ఎక్కడ నుంచి వర్షం స్టార్ట్ అవుతదో అని కొంచెం భయం భయంగా ఉంది. వర్షం పడితే ఎలా అనేసి అనిపిస్తుంది. వర్షం పడదులే అనిపిస్తుంది. ఆ వర్షం పడనీయకుండా దేవుడు చూసుకుంటాడులే, మనకు దర్శనం బాగా కల్పిస్తాడులే అని అనుకుంటేనే ఎలా ఉంటుందో రకరకాలుగా ఆలోచనలనేది వెళ్తూ, వెళ్తూ మా ప్రయాణం అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా అంతా అదేనండి 5 గంటల జర్నీ ఉంటుందనమాట నంద్యాల నుంచి. ఎంత తొందరగా బయలుదేరి వెళ్తే అంత మంచిది. లేకుంటే గన వినాయక కాణిపాకంలో 12 గంటలకు హారతి అందిస్తారండి. ఒక గంట టైం పడుతుందనమాట. ఇంకా మనకి దర్శనం లేట్ అవ్వచ్చు అని చెప్పారు. అందుకనేసి చూసుకునేసి మళ్ళీ అక్కడి నుంచి మేము అరుణాచలం వెళ్ళాలి కదండీ! కాణిపాకం నుంచి అరుణాచలానికి 3 గంటలో, 4 గంటలో జర్నీ పడుతుందంటండి. మళ్ళీ అక్కడి నుంచి గిరి ప్రదక్షిణ టైం పడుతుంది అనేసి ఎట్లా ఉంటుందంటే అండి ప్రయాణం హెక్టిక్, హెక్టిక్, హెక్టిక్ అంటే హడావిడి, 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 హడావిడిగా ఆహ్, ఆహ్, ఏమంటారు విమాన ప్రయాణం లెక్క ఉందనమాట మా కార్‌లో ప్రయాణము. కానీ కార్‌లో అందరము నలుగురము ఫ్యామిలీ. అత్తయ్య వచ్చింటే బావుండు మీరు చాలామంది అంటారు. కానీ అత్తయ్య అంతసేపు కూర్చోలేదు. పైగా తను ఎక్కువసేపు, వయసు కొంచెం పెద్ద వయసు కనుకండి, ఎక్కువసేపు నడవడం కానీ అలా ఇబ్బందవుతుందనమాట. అత్తయ్యకి ఇబ్బందవుతుంది. కార్‌లో కూర్చొని జర్నీ చేయాలన్నా అత్తయ్యకి ఈ మధ్య వామిటింగ్ సెన్సేషన్ అలా ఉంటుందనమాట. అందుకనేసి తను నడవలేదు. తను ఇబ్బంది పడుతుంది కదా అని చెప్పేసి మేము ఎక్కడికి తీసుకెళ్ళడం కానీ అలా ఏం చేయమండి. ఇంట్లోనే హ్యాపీగా తను ప్రశాంతంగా ఉంటే చాలు. తను కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోతే ఆ వయసులో అంతకు మించిన ఆనందం ఇంక వేరేది లేదని తను భావిస్తుంది. వస్తావా అత్త అన్నా కూడా నేను అంత దూరం ఏడ నడిచానమ్మి, నేను ఎక్కడ కూర్చున్నానమ్మి అంటదనమాట. అందుకని అత్తయ్యనైతే తీసుకెళ్ళలేదండి. మేము నలుగురం మాత్రమే బయలుదేరి వెళ్ళాము. ఇప్పుడిప్పుడే ఎండ వస్తుంది. ఇంగా పొద్దున్నే బ్రేక్‌ఫాస్ట్ ఎక్కడన్నా తినేసి తర్వాత మధ్యాహ్నం లంచ్‌కి నేను ఎలాగో ఇంట్లో బాక్సులు తీసుకొని వచ్చాను కదండీ! ఇంత చిత్రాన్నము, అలాగనే ఇంత మామిడికాయ పచ్చడి, కొంచెం పెరుగు, అలాగనే ఇంగా ఎలాగో పాయసం చేశాను కనుక పాయసము కమ్మగా ఉంటుంది. ఇంట్లో భోజనం ఎంతైనా కానీ హెల్త్‌కి మంచిది. టేస్ట్ కూడా చాలా బావుంటాయి. కానీ ఇంక మనం ఇంట్లో చేయలేనప్పుడు బయట ఫుడ్ అనేది తప్పని పరిస్థితి కదా! అందుకనేసి ఇంట్లో ఎలాగో నైవేద్యాలు చేశాను కదా అనేసి బాక్స్‌లో తీసుకొనొచ్చాను. ఇంగ అలాగనే హుండీ డబ్బులున్నాయి. అమ్ముకైతే 2000 హుండీ డబ్బులిచ్చాము. ఇంగ మిగతాది దారి ఖర్చులకు పెట్టుకొనేసి తిరుపతికి వెళ్ళాక తిరుపతిలో దేవుని హుండీలో వేయొచ్చని చెప్పేసి ఇంగ అంతా ఇంగ ఇంగ నెక్స్ట్ టైంకైతే మాత్రమండి ముడుపు కడదాము అనుకుంటున్నాను. చాలామంది కార్తీక మాసంలో 7 శనివారాల వ్రతం స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నాం అక్క అని చెప్పారు. నేను కూడా స్టార్ట్ చేయాలి అనుకున్నాను. కానీ నాకైతే వీలవ్వలేదండి. ఎందుకంటే చాలా నిష్టగా చేయాలి కనుక చూసుకునేసి టైం ఉన్నప్పుడు స్టార్ట్ చేయాలి. అంతేకాకుండా మా పూజ గది కొంచెం రెనోవేషన్ ఇప్పుడే మీకు హింట్ ఇస్తున్నాను చూడండి. పూజ గది మీకు చాలా సార్లు చెప్పాను. పూజ గదిలో ఇలా నేను కొంచెం రెనోవేషన్ చేయాలనుకుంటున్నాను, రెనోవేషన్ చేయాలి అనుకుంటున్నాను. పూజ గదిలో కొంచెం లుక్ మార్చాలి అనుకుంటున్నాను. నాకు ఇష్టం రకంగా చేయాలనుకుంటున్నాను. పూజ గదిని ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పాను కదండీ. ఇప్పుడైతే ఇలా ఈ ట్రిప్పు వెళ్ళొచ్చిన తర్వాత పూజ గది రెనోవేషన్ చేయాలి. ఆ తర్వాత నేను 7 శనివారాల వ్రతం స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నాను. మీలో ఎంతమంది 7 శనివారాల వ్రతం స్టార్ట్ చేశారని తప్పకుండా కామెంట్ చేయండి. రీసెంట్‌గా స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా నాకు తప్పకుండా కామెంట్ చేయండి. చాలా ఈజీగా ఇన్ని నువ్వులుండలు, 7 నువ్వుల ఉండలు, తర్వాత 7 పిండి దీపాలు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి చూడండి. నేను ముందు రోజు అలా నువ్వుల ఉండలు నైవేద్యం సమర్పించేసి 7 పిండి దీపాలతో దీపారాధన చేసుకునేసి, పూజ చేసుకునేసి, మళ్ళీ సండే మార్నింగ్ మళ్ళీ కలశం ఏర్పాటు చేసుకునేసి, పూజ చేసుకునేసి ఇలా కాణిపాకం అయితే బయలుదేరామండి.
జర్నీ అయితే చాలా సాఫీగా జరిగింది. ఎక్కడనే గానీ ఎక్కువ ట్రాఫిక్ ఉండడం కానీ అలా ఏమీ లేదండి. చాలా హ్యాపీగా ఫస్ట్ కాణిపాకానికి వెళ్ళినప్పుడు మాత్రం చాలా హ్యాపీగా జరిగిందనమాట. అదే మాట్లాడుకుంటూ ఇవాళైతే నేను పట్టు చీర కట్టుకునేసి బయలుదేరాను. ఈసారి మాత్రము ఏ గుడికి వెళ్ళినా కూడా ఖచ్చితంగా పట్టు చీరతోనే వెళ్ళాలి అని ఫిక్స్ అయ్యాననమాట. ఎందుకంటే ఎక్కడనో ఇన్‌స్టా రీలో మరి యూట్యూబ్ షార్ట్‌లోనో చూశానండి. చాగంటి కోటేశ్వరరావు గారు ఒక కథ చెప్పారండి. పట్టు పురుగుల గురించి ఒక కథ చెప్పారు. మీరెంతమంది విన్నారు తప్పకుండా కామెంట్ చేయండి. పట్టు పురుగులు అవి చనిపోతేనే కదా ఆ సిల్క్ దారాలు తయారైతాయి, పట్టు దారాలు తయారైతాయి అని చెప్పేసి పట్టు పురుగులు చనిపోయాక దేవుడిని అడిగాయంట వెళ్ళేసి. మేము ఇలా చనిపోతున్నాం కదా! మాకు విముక్తి ఏంటి మాకు అనేసి అడిగాయంట. అప్పుడు దేవుడు అనుగ్రహించాడంట. ఎవరైతే గుడికి ఇలా పట్టు వస్త్రాలు ధరించి వస్తారో అప్పుడు మీకు విముక్తి దొరుకుతుంది అని సంథింగ్ ఏదో చెప్పారంటండి. అది చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పడము నేను విన్నాను. చాలా సంతోషంగా అనిపించిందనమాట నాకు. అందుకనేసి ఇప్పటి నుంచి ఎక్కడి గుడికి వెళ్ళినా పాతది గానీ, కొత్తది గానీ ఏదైనా గానీ పట్టు వస్త్రం ధరించాలి అని ఫిక్స్ అయిపోయి ఇలా పట్టు చీర కట్టుకొనొచ్చాను. ఇంకా కాణిపాకం అయితే వచ్చామండి. ఎంట్రన్స్‌లోనే ముగ్గు స్టెన్సిల్స్ దొరుకుతాయండి. రూ. 20, రూ. 30, రూ. 50 అలా. మీరు చాలామంది అడుగుతుంటారు. నేను ఎప్పుడన్నా స్టాప్ అయినా ముగ్గు వేసినప్పుడు అలా ఎక్కడ తీసుకున్నారు అక్క అనేసి. ఎక్కడ గుడికి వెళ్ళినా ఇలా కాణిపాకంలో గానీ, అరుణాచలంలో నాకైతే కనిపియలేదు. కాణిపాకంలో గానీ, తిరుపతిలో గానీ పెద్ద పెద్ద ముగ్గు స్టెన్సిల్స్ దొరుకుతున్నాయండి ఇప్పుడైతే మాత్రము. ఇంకా మేము కాణిపాకం వచ్చేసరికి 12 అంతే 12 కావచ్చిందేమోనండి. ఇంగా దర్శనానికైతే ఒక గంట టైం పడుతుందని చెప్పారు. ఎండ అయితే బీభత్సంగా ఉందండి. దర్శనం చేసుకొని బయటకొచ్చేసరికి 1:15 అలా అయింది. అయితే ఆ కాణిపాక వినాయక స్వామి దర్శనం చాలా బాగా జరిగిందండి. అందరూ బావుండాలి స్వామి, అందరిలో మేముండేలా చూడు తండ్రి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. కార్తీక మాసం కదండీ! అందుకనేసి ఇక్కడ కూడా దీపాలు వెలిగించామండి. ఇంటి దగ్గర నుంచే నూనె, ఒత్తులు అన్నీ తీసుకొనొచ్చాము. అంతేకాకుండా ఇక్కడ చాలామంది మన సబ్స్క్రైబర్స్ కలిసి మాట్లాడారు. అమ్ము బాగున్నావా అని, విష్ణు బాగున్నావా అని, లక్ష్మి బాగున్నావా అని మమ్మల్ని అందరినీ వాళ్ళ సొంత ఫ్యామిలీ మెంబర్స్ లెక్క మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఓం గం గణపతయే నమః అనుకుంటూ అరుణాచలం అయితే బయలుదేరుతున్నామండి. సైడ్ అంతా ఇలా షాపులన్నీ ఉంటాయి కదండీ! రకరకాలుగా వినాయక స్వామి విగ్రహాలు, బ్రాస్‌వి అలాగనే రకరకాల ఉర్లీస్ అన్నీ ఉన్నాయి కానీ నేనైతే విండో షాపింగ్ లెక్క అలా చూసుకుంటూ వెళ్తున్నాను కానీ అసలు ఎక్కడ ఆగలేదండి. తీసుకోవాలని కూడా ఈసారి షాపింగ్ ఎక్కువ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా ఏం లేదనమాట. దైవ దర్శనం ఒక్కటి కన్నుల నిండుగా చాలా బాగా జరిగితే చాలు అని కోరుకున్నాము. అలాగనే ఇంటి దగ్గర బయలుదేరినప్పటి నుంచి ఇదిగోండి ఇలా కాణిపాకం వచ్చేంత వరకు కూడా ఎలాంటి విఘ్నాలు లేకుండా హ్యాపీగా మా జర్నీ సాగింది. అంతేకాకుండా ఆ కాణిపాక వినాయక స్వామి దర్శనం కూడా మాకు మంచిగా లభించింది. చాలా సంతోషంగా అనిపించిందండి. ఇంకా ఇక్కడి నుంచి అరుణాచలం బయలుదేరాము. చిన్నగా చినుకులన్నీ స్టార్ట్ అయ్యాయి. చూడాలి అరుణాచలంలో మేము ఎలా గిరి ప్రదక్షిణ చేస్తామో, అరుణాచలం జర్నీ అంతా నెక్స్ట్ వ్లాగ్‌లో మీతో షేర్ చేస్తాను. అంతవరకు కీప్ వాచింగ్. అలాగనే thank you for watching. Bye అండి.